Welcome to Andhra news. సూళ్లూరుపేటలోని CPI కార్యాలయంలో జరిగిన ప్రెస్ మీట్ లో భారత హేతువాద సంఘం అధ్యక్షుడు నార్ని వెంకట సుబ్బయ్య మాట్లాడుతూ, కల్కి అనబడే విజయ్ కుమార్ రకరకాల కంత్రి మాటలతో ప్రజలను, ప్రభుత్వాన్ని మభ్యపెట్టి ఇరవై సంవత్సరాల క్రితం వరదయ్యపాలెంలోని దళితుల అన్సైడ్ భూములను ఆక్రమించి దాదాపు ఐదు వందల కోట్ల రూపాయలతో కల్కి ఆశ్రమం నిర్మించాడని, ఆశ్రమ ప్రవేశానికి ఐదు వేల రూపాయలు, దర్శనానికి ఇరవై వేలు, కాళ్లు పట్టుకోవడానికి యాభై వేల నుండి లక్ష వరకు వసూలు చేసేవాడని, గతంలో ఆశ్రమంలో దాసాజీలు మత్తు పదార్థాలు సరఫరా చేసిన వికృత చేష్టలు ఆ రోజు టీవీలో చూశామని అన్నారు. ఈ భూముల ఆక్రమణ విషయం కల్కి ట్రస్ట్ వారు వేసిన case number one two seven three four by two zero zero ఎయిట్ని high court వారు పది ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాడు కొట్టేశారని, అయినా కూడా అధికారులు దళితుల భూములను స్వాధీనం చేసుకుని వారి భూములు వారికి స్వాధీనం చేయలేదన్నారు. అడిగితే అధికారుల నాటకాలు ఆడుతున్నారని, అలాగే బిఎన్ కండ్రిక మండలంలో కళ్ళు పెట్టి గ్రామం దగ్గర సర్వే నెంబర్ టూ నైన్ ఫైవ్లోని అంచూర్ అటవీ భూమిని దాదాపు ఇరవై ఒక్క ఎకరాలు ఆక్రమించి పెద్ద పెద్ద కట్టడాలు నిర్మించారన్నారు. అందులో విదేశీయులను రప్పించి భజనలు, యోగాలు, యాగాలు నిర్వహిస్తున్నాడని ఆరోపించారు. ఈ సమావేశంలో హేతువాద నాయకులు రాజు, వెంకటరమణ, కల్కి బాధితులు మునిచంద్రయ్య, రాము, పోలయ్య తదితరులు పాల్గొన్నారు.
ఎందుకు పనికిరాని ఆవారాగా తిరిగే వాళ్ళంతా కూడాను కాషాయ బట్టలు వేసుకుని, ముఖాన్ని బూడిద పూసుకొని, బాబాల వేషాలతో రకరకాలుగా మోసం చేస్తున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అలాంటి వాళ్ళలో మనకి చిత్తూరు, ఉమ్మడి చిత్తూరు జిల్లాలో కల్కి భగవాన్, అసలు పేరు విజయ్ కుమార్, తెలుసు మీకు అతని చరిత్ర అంతా కూడా. దళిత్ వరదయ్యపాలెంలో దళితుల అసైన్ భూములు ఆక్రమించి ఆశ్రమం కట్టాడు. ఆ ఆశ్రమానికి ఈ ఈ రోజు వరకు ప్రభుత్వ అనుమతి లేదు. అలాగే బిఎన్ కండ్రిక మండలంలో అంజూర్ ఫారెస్ట్ ల్యాండ్ కల్లివెట్టు గ్రామం దగ్గర ఇరవై ఎకరాల డెబ్బై ఐదు సెంట్లు, అంటే దాదాపు ఇరవై ఒక్క ఎకరము డీప్ ఫారెస్ట్, చుట్టూ మృగాలు ఉండే ఆ ఫారెస్ట్ ఆక్రమించి రకరకాలుగా ఆశ్రమం కట్టి విదేశీయులు రప్పించి భజనలు, అలాగే యోగా, ధ్యానం అంటూ రకరకాలుగా మోసం చేస్తున్న పరిస్థితి ఉంది. ఫారెస్ట్ ల్యాండ్లో కట్టెపుల్ల ఇస్తే జైల్లో పెడతామని అటవీ అధికారులు ఇరవై ఒక ఎకరం ఒక దొంగస్వామి ఆక్రమించి మోసం చేస్తుంటే ఎక్కడ నిద్రపోతున్నారు మీరు ఫారెస్ట్ వాళ్ళు? అలాగే డిఎఫ్ఓకి లెటర్ పెట్టాం, ఫారెస్ట్ ల్యాండ్ ఆక్రమించాడు కల్కి ట్రస్ట్ వాళ్ళు, దాని మీద మీ సంగతి ఏంటంటే వాళ్ళు రకరకాల కథలు చెప్పుకుంటున్నారు. ఇది ఇంకా సత్యవేడు మండలంకి సంబంధించి అక్కడ ఫారెస్ట్ రేంజర్ ఉంటాడు, వాళ్ళకి తెలుసు. అట్లాగే ఫారెస్ట్ రేంజర్కి లెటర్ పెడితే ఇది రెవెన్యూ భూమి అండి అని ఫారెస్ట్ వాళ్ళు, కాదు ఫారెస్ట్ భూమి అని రెవెన్యూ వాళ్ళు ఒకళ్ళ మీద ఒకళ్ళు నాటకాలు చెప్పుకుంటూ ఉన్నారు. దాదాపు పదిహేను సంవత్సరాల నుంచి నాటకాలు ఆడుతూ ఉన్నారు రెవెన్యూ వాళ్ళు, ఫారెస్ట్ వాళ్ళు. అది రెవెన్యూ బొమ్మ ఫారెస్ట్ ల్యాండ్ ఆక్రమించడానికి తెలుసుకోవడానికి అయితే అరగంట చాలు, ఆ పుస్తకాలు చూస్తే తెలుస్తుంది. మరి ఈ రకంగా ఒక ఫారెస్ట్ ల్యాండ్, డీప్ ఫారెస్ట్, అందులో ఇప్పుడు ముఖ్యంగా మనకి పవన్ కళ్యాణ్ ఫారెస్ట్ మంత్రి అయ్యాడు. ఫారెస్ట్ మంత్రి గారు పవన్ కళ్యాణ్ అటవీ భూములు ఆక్రమించి వాడు తాట తీస్తానంటున్నాడు. మేము ఇప్పుడు కల్కి భగవాన్ని మేము తాట తీయమంటాం, అలా ఆక్రమించిన భూములు స్వాధీనం చేసుకోండి, ఇప్పటి వరకు ఆ దొంగస్వామికి సపోర్ట్ చేసిన అధికారులపై చర్యలు తీసుకోండి అని మేము ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, వరదయ్యపాలెంలో భూములు ఆక్రమించి అసైన్ అసైన్ ల్యాండ్ భూ అసైన్డ్ భూములు కొనకూడదు, అమ్మకూడదు. కానీ ఇరవై ఇరవై సంవత్సరాల క్రితం దొంగ పత్రాలు సృష్టించి వాళ్ళు ఏదో వీళ్ళకి ఇచ్చినట్టుగా ఆశ్రమం కట్టారు. ఈ రోజు వరకు దానికి అనుమతి లేదు. వరదయ్యపాలెంలో ఆశ్రమానికి అనుమతి లేదని నాకు సూళ్లూరుపేట పంచాయతీ ఆఫీసర్ సర్టిఫికేట్ కాయ ఇచ్చాడు, లెటర్ ఇచ్చాడు. అలాగే బిఎన్ కండ్రిక మండలంలోని అటవీ భూములకి పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్ కట్టాడు. ఆ నిర్మాణాలకు కూడా ఎలాంటి అనుమతి లేదని బిఎన్ కండ్రిక మండలం ఎంఆర్ఓ సర్టిఫికేట్ లెటర్ ఇచ్చాడు. ఇప్పుడు అనుమతులు లేని ఈ నిర్మాణాలని హైదరాబాద్లో హైదరాబాద్లో కూల్చేస్తున్నారు కదా, ఆ రకంగా ఎందుకు కూల్చేయరు? ఆ రకంగా కూల్చేయమని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఒక పేద నిరుపేద పర్వతములు చిన్న గుడిసేసుకుంటే బుల్డోజర్లు పెట్టి నెట్టేస్తారే, జేసీబీలు పెట్టి. దొంగ బాబాలు ఆక్రమించి మోసం చేస్తుంటే ఎందుకు వాళ్ళని ఆక్రమి వాళ్ళు స్వాధీనం చేసుకోరు ఆ భూములని మేము ప్రశ్నిస్తున్నాం. తక్షణమే వరదయ్యపాలెంలో ఇప్పుడు దళితుల భూములు ఉన్నాయి, ఆక్రమించి ఆశ్రమ ఆశ్రమం కట్టాడు. ఇప్పుడు ఆ వరదయ్యపాలెం ఆశ్రమం కింద చుట్టూ మధ్యలో దళితుల భూములు ఉన్నాయి. ఆ దళితుల భూములు అప్పుడు కలెక్టర్ ఎప్పుడో ఇరవై సంవత్సరాల క్రితం కలెక్టర్ వీళ్ళకి దళితుల భూములు దళితులు మాకు ఇచ్చారు భూములని కల్కి భగవాన్ కోర్టుకు పోతే కేసు నెంబర్ నూట ఇరవై ఏడు ముప్పై నాలుగు బై రెండు వందల ఎనిమిది కేసు నంబరు నూట ఇరవై ఏడు ముప్పై నాలుగు బై రెండు వందల ఎనిమిది. పోతే మొన్న పది ఒకటి ఇరవై నాలుగులో ఆ కేసుని కొట్టేసింది హైకోర్టు. కొట్టేసిన సందర్భంలో కలెక్టర్ ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్న వెంటనే దళితుల భూములు దళితులకు స్వాధీనం చేయాల్సిన బాధ్యత కలెక్టర్కి ఉంది. ఎన్నో లెటర్లు పెట్టారు, నేను లెటర్లు పెట్టాను, దళితుల భూములు దళితులకి హ్యాండ్ ఓవర్ చేయండి అని. వీళ్ళంతా కూడాను దొంగ స్వాములకి వీళ్ళు ప్రమోట్ చేసే విధంగా వాళ్ళ రక్షణగా కాపలా కుక్కల్లాగా అధికారులంతా దొంగ స్వాములకి పనిచేస్తున్నారు. కాబట్టి తక్షణమే కల్కి భగవాను అక్రమ నిర్మాణాలని హైదరాబాద్ హైదరాబాద్లో హైదరాబాద్ నిర్మాణాలు కూల్చేయాలని హేతువాద సంఘం డిమాండ్ చేస్తుంది. అలాగే వరదయ్యపాలెంలో దళితుల భూముల్ని తక్షణమే స్వాధీనం చేసుకుని వాళ్ళ భూములు వాళ్ళకి ఇవ్వాలని. ఇరవై ఏళ్ళ వరకు వాళ్ళ భూములకి ఇది లేదు, ఆహారం లేదు. వాళ్ళు వాళ్ళ భూములు ఆక్రమిస్తే వాళ్ళకి ఏం ఆహారం ఉంటుంది? కాబట్టి వాళ్ళకి ఇరవై సంవత్సరాల నుంచి వాళ్ళ భూములు ఆక్రమించి మోసం చేశారు కాబట్టి వాళ్ళకి నష్టపరిహారం కూడా ఇవ్వాలని మేము హేతువాద సంఘంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.